ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. వీక్షించేటటువంటి ప్రేక్షక అభిమానులందరికీ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఫస్ట్ నుంచి కూడా డిసెంబర్ ముప్పై ఒకటి తేదీ వరకు ఈ సంవత్సర కాలమంతా కూడా మనకి అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని గనక మనం గమనించినట్లయితే, ముఖ్యంగా వీటిల్లో అవుటర్ ప్లానెట్స్ అయినటువంటి నాలుగు గ్రహాలు, వాటిల్లో గురుడు, శని, రాహువు, కేతువు. అంటే లెక్క ప్రకారము ఉగాది పర్యంతము, అంటే పరాభవనామ సంవత్సరం ఉగాది సంవత్సరం రోజున చెప్పేటటువంటి సంవత్సర పంచాంగం వేరు. దాంట్లో వర్షలగ్న కుండలి, అలాగే మనకి జగర్లగ్న కుండలి అని దాని ప్రకారము ముఖ్యంగా గ్రహాలకి పట్టేటటువంటి ఆధిపత్యం పోర్ట్ఫోలియోస్ అని ఉంటాయన్నమాట. ఆ పోర్ట్ఫోలియోస్ని బట్టి ఆ ఏ ఏ గ్రహము ఏ ఏ రాజుగాను లేకపోతే సైన్యాధికారిగా ఆ విధంగా మేఘాలు ఎప్పుడు వర్షిస్తే ఎంతవరకు పర్వతాల్లో పడతాయి, ఇవన్నీ కూడా ప్రపంచం మీద రాజుల మీద ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము పరాభవనామ సంవత్సరము మార్చిలో ఏప్రిల్లో వచ్చేటటువంటి నూతన సంవత్సర పంచాంగ విశేషాలు వేరుంటాయి. ఇప్పుడు ఆంగ్ల సంవత్సరం అంటే ప్రపంచం మొత్తం కూడా మరి న్యూమరికల్ సిస్టమ్ మీద మనం ఆపరేట్ చేసే ఫోన్లు కావచ్చు, కంప్యూటరింగ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే మనం నిత్యము తెల్లారి చూసేటటువంటి గడియారాలు కావచ్చు, మనం పెట్టే సంతకాలు కావచ్చు, ప్రతిదీ కూడా న్యూమరికల్గా సంఖ్యని ఆధారపెట్టి ఉంటాయి. కాబట్టి ఆ సంఖ్యాశాస్త్ర ప్రకారం చూసినట్లయితే కనుక అట్లాగే మనకి చాంద్రమానము, సౌరమానము అని ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా సౌరమాన రీత్యా ఈ యొక్క డేట్స్ని ఎక్కువగా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే సూర్యుడు కరెక్ట్గా వన్ డిగ్రీ ప్రతిరోజు కూడా ఆయన సంచరిస్తూ ఉంటాడు కాబట్టి, అంటే ఒక్కొక్క రా రాశిలో ముప్పై రోజులు కూడా వన్ డిగ్రీ ప్రమాణంతో ఆయన మారుతూ ఉంటాడు. కాబట్టి మనకి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మొత్తం మీద కూడా మూడు సంఖ్య ఆపరేట్ అవుతుంది. కాబట్టి మూడు సంఖ్యకి అధిపతి గురుడు. అట్లాగే రెండు వేల ఇరవై ఆరులో మొత్తం కూడా సంఖ్య ఒకటిని ఆపరేట్ చేస్తుంది, దానికి రవి ఆపరేటింగ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి రవికి గురుడికి వీరిద్దరికీ ఉన్నటువంటి మిత్రత్వంతో రాజుల మధ్య సరైనటువంటి జ్ఞానము విజ్ఞానముతో కూడినటువంటి లోక శ్రేయస్సు, ప్రపంచ శ్రేయస్సు కోరి ఒకరికొకరు అనుసంధానంతో వారికి ఉన్నటువంటి మానసిక ఆర్థిక బలాలను ఉపయోగించి చక్కగా ఒకరికొకరు ఆ సమన్వయపరుచుకొని లోక శ్రేయస్సు గురించి ఒకటయ్యేటటువంటి ప్రమాణాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే లోక లోక అభీష్టము, లోక శ్రేయస్సుని ఆలోచించుకొని ఉద్దేశించుకొని ప్రతి దేశము ఓకే యుద్ధాలు వస్తాయి అంటే గ్రహాలను బట్టి యుద్ధాలు జరుగుతాయి, ఎన్నో ప్రమాదాలు వస్తాయి, మృత్యుఘంటికలు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అగ్నిపర్వతాలు పేరుతాయి. అట్లాగే మనకు ఉన్నటువంటి మంచు కొండల్లో ఉన్నటువంటి లావా బయటకు వచ్చే ప పరిస్థితి ఉంది, మంచు కొండలు కరిగిపోయి ఎన్నో ఉప్పెనలు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. వాయుపరమైనటువంటి ప్రమాదాలు అంటే ఆకాశయానంలో అది రాకెట్లు కావచ్చు, లేకపోతే ఏరోప్లేన్స్ కావచ్చు, చిన్న చిన్న ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవైనా సరే ఎన్నో ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ముఖ్యంగా భూగర్భానికి సంబంధించి పెట్రోలియం ప్రోడక్ట్స్ విషయంలో కావచ్చు, లేకపోతే బొగ్గు గనులకి సంబంధించిన విషయాల్లో, ఇట్లా ఎన్నో విషయాలలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇవి ప్రపంచానికి సంబంధించినవి. అయితే మనకి ముఖ్యంగా ద్వాదశ రాశులు, ముఖ్యంగా మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి మనకి. ఆ రాశుల వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గ్రహస్థితి ముఖ్యంగా రాహువు, శని, కేతువు, అట్లాగే గురుడు వీరున్నటువంటి స్థానాలు, ఎందుకంటే వీళ్ళు మారుతూ ఉంటారు. గురుడు దాదాపుగా మార్చి పదిహేడు ఇరవై తారీఖుల్లో వక్రం ఆపేసేసి రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆయన దాదాపుగా జూన్ వరకు కూడా ఆయన ప్రయాణం చేస్తూ జూన్న ఫస్ట్ వారంలో ఆయన కర్కాటక రాశి ఉచ్చస్థితికి వస్తారు. ఆగస్టులో మళ్ళీ నక్షత్రం అంటే పుష్యమి నక్షత్రంలోకి మారుతారు. అట్లాగే చివరిలో మళ్ళీ నవంబర్ డిసెంబర్లో ఆయన ఆశ్లేష నక్షత్రంలోకి మారుతారు. ఇట్లా నక్షత్రం మారినప్పుడల్లా కొంతమంది రాశుల వారికి ప్రభావాలు మారుతూ ఉంటాయి. గురుడు ఉచ్చలో ఉన్నప్పటికీ కూడా ఆ నక్షత్రానుసారం ప్రభావాలు మారుతూ ఉంటాయి. అట్లాగే శని కూడా దాదాపుగా ఈ జనవరి ఇరవయో తేదీ నుంచి సొంత నక్షత్రంలో గడువు పెడుతున్నారు. మరి శని యొక్క నక్షత్రాలైనటువంటి శని శని యొక్క రాశుల్లో కుంభరాశిలో రాహు అనేటటువంటి పాపగ్రహం ఉంది. కాబట్టి ఇక్కడ బలము అనేటటువంటిది ఎక్కువగా ఉంది శనీశ్వరుడికి. కాబట్టి రాహుకేతువులు కూడా ఆయన కూడా రాహు అనేటటువంటి వాడు సొంత నక్షత్రంలో దాదాపుగా సెప్టెంబరు అక్టోబర్ వరకు ఉంటారు. మరి ఆ తర్వాత ధనిష్టలోకి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు. మరి ప్రజెంటు జనవరిలో జనవరి ప్రకారం చూస్తే కనుక జనవరి నుంచి మే ఫస్ట్ మే పదిహేను వరకు కూడా గ్రహస్థితులన్నీ కూడా ఇటు ధనస్సు, మకరము, కుంభము, మీనము ఈ యొక్క రాశుల్లోనే గ్రహాలన్నీ సంచరిస్తున్నాయి. అంటే దాదాపుగా పుణ్యఫలాలు ఇచ్చే ధనస్సు రాశిలో చతుర్గ్రహ కూటమి ఏర్పడుతోంది. అట్లాగే మకర రాశి కర్మస్థానాధిపతి అయినటువంటి శని ఇంట్లో దాదాపుగా నాలుగు గ్రహాలు, మళ్ళీ కుంభరాశిలో రాహువు ఉన్నటువంటి ఇంట్లో కుంభరాశిలో మరి ఐదు గ్రహాలు, పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. దాదాపుగా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మేలో దాదాపుగా మే ఎండింగ్ జూన్ వరకు కూడా శని కుజులు కలుస్తున్నారు. శని కుజుడిని చూస్తుంటేనే ఇప్పుడు ఇంత ఘోరాలు జరుగుతుంటే శని కుజులు కలిసి మనకి మీనరాశిలో ఉన్నప్పుడు కొన్ని రాశుల వారికి ఎన్నో ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ప్రపంచానికి కూడా ఎన్నో రకాలైనటువంటి గండాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా జల సంబంధితమైనటువంటి, అగ్ని సంబంధితమైనటువంటి, వాయు సంబంధితమైనటువంటి పంచభూతాలు కన్నెర్ర చేసేటటువంటి పరిస్థితులు మరి మనకి ఏప్రిల్, మే, జూన్ నెలల్లో కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జూన్ వరకు అందరం కూడా ప్రపంచ శ్రేయస్సు కోసము, మన యొక్క భూవాతావరణాన్ని కాపాడుకోవడం కోసము, అట్లాగే పొలాలు, జంతువులు, మనుషుల యొక్క ఆరోగ్యము కాపాడుకోవడం కోసము ఎవరికి వారే యజ్ఞ యాగాదులు కానివ్వండి, లేకపోతే మానసికమైనటువంటి జపతపాదులు కానివ్వండి చేసుకోవడం చాలా ఉత్తమము. అట్లాగే మరి ఇప్పుడు మనకి మేషరాశి పర్యంతము ఏ ఏ గ్రహాల వలన ఏ ఏ ఉత్పాతాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి, మరి విద్య, ఉద్యోగము, ఆరోగ్యము, శ్రేయస్సు, అట్లాగే వివాహము, సత్సంతానము, అట్లాగే మనకు ఉన్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నములో మరి మేషరాశి నుంచి మన యొక్క ఈ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై సంవ ఇరవై ఆరో సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమో నమః. kumbha rashi kumbha rashi వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే ఐదో స్థానంలో ఉన్నటువంటి గురువు మరి ఉన్నతమైనటువంటి యోగాన్ని ప్రసాదిస్తున్నాడు. వీరు సంభాషిస్తే ధనము వీరికి వచ్చి రావాల్సింది అంతే. మనసులో ఉన్నటువంటి కోరిక ఏదున్నా సరే దాన్ని గనక చాకచక్యంగా వీరికి ఉన్నటువంటి లోకజ్ఞానంతో జోడించి అవతల వ్యక్తులతో గనక కమ్యూనికేషన్ సరిగ్గా చేయగలిగితే చక్కటి ఆదాయము, అట్లాగే అంతకుముందు ఏదైనా వ్యాపారం వ్యాపారంలో కానీ, స్పెక్యులేషన్స్ కానీ, చిట్టీలు కానీ ఏదైనా డబ్బులు పెట్టుంటే వాటి ద్వారా మంచి లాభము కలిగే అవకాశము ఈ జూన్ లోపల వీళ్ళకి కలుగుతుంది. గురుబలం చాలా బాగుంది వీరికి. ఉద్యోగంలో కూడా మంచి చతురత ప్రదర్శిస్తారు. వీరి జ్ఞానానికి అవతల వాళ్ళు మెచ్చుకోవాల్సిందే. కీర్తి ప్రతిష్టలు ఆ స్థాయికి అందుకుంటాయి కుంభరాశికి.
అట్లాగే సంతానపరంగా కూడా చాలా లాభకరమైనటువంటి విషయం. సంతానం పొందనటువంటి వారికి సంతాన యోగం కలుగుతుంది. విశేషమైనటువంటి ప్రజ్ఞా వాడకాలు, వీరి ప్రతిభకి అవతల వాళ్ళు ముగ్ధులైపోతారు. అంతటి యోగము కుంభ కుంభరాశి వారికి కలుగుతుంది. ద్వితీయంలో ఉన్నటువంటి శని, మరి మీరు కనుక జాగ్రత్తగా మాట్లాడకపోయినా మనసులో ఏదో పెట్టుకొని పాతవన్నీ తవ్వుకొని మాట్లాడితే మటుకు అది కుటుంబంలోనే ముందు సమస్యగా ఉంటుంది. అట్లాగే మీరు ఎవరితో మాట్లాడినా అది సమస్యగానే ఉంటుంది. ముఖ్యంగా తల్లితో కొంత ఎడబాటు అయ్యే అవకాశం ఉంటుంది. మాట జాగ్రత్తగా ఉంచుకోండి. లేదా మీరు మాట్లాడే మాటను బట్టే డబ్బు వస్తుంది గురువు ద్వారా, లేకపోతే శని ద్వారా ఆ డబ్బే క్లోజ్ అయిపోతుంది, పాడైపోతుంది, వెళ్ళిపోతుంది, డబ్బు వెళ్ళిపోతుంది, అకస్మాత్తుగా వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మీరు మీ హయ్యర్ హయ్యర్ అఫీషియల్స్లో ఉద్యోగస్తులు సరిగ్గా మాట్లాడకపోతే మటుకు మీకు ఉన్నటువంటి జాబ్ కూడా పోయే అవకాశం ఉంటుంది. ధనపరంగా కటకటలాడే పరిస్థితి ఉంటుంది. మీరు ఏదో లాభం వస్తుంది అనుకుంటే అది కాస్త ఉద్యోగ విషయంలో ఇబ్బందులు అవుతాయి. మాట జాగ్రత్తగా ఉండాలి. ఎందుకని చెప్తున్నానంటే మీ కుంభరాశిలో రాహు ఉన్నాడు కదా, ఆయన చాలా బలంగా ఉన్నాడు. శని ఇచ్చే ఫలితాలన్నీ రాహు ఇస్తాడు. అందుకని మీ వ్యక్తిత్వము, మీ మాట, మీ యొక్క ఆహభా ఆహభావాలు ఇవన్నీ కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేయగలిగి, అవసరమైతే మీరు సేవా తత్పరతలో మునిగిపోండి. దేవాలయాల్లో ఏదైనా సేవలు చేసుకోండి. అవతల వాళ్ళు అవతల వాళ్ళు ఎవరైనా పడిపోతే వాళ్ళని లేపి కూర్చోబెట్టండి. అవసరమైతే హాస్పిటల్స్లో వృద్ధుల్ని చేర్పించండి. వారికి ఏదైనా కావాలంటే ధనరూపకంగా కాకపోయినా మీ దగ్గర ఉన్నదానికైనా వస్త్రాలు ఇచ్చి వారిని సంతోషపెట్టండి. ఇట్లా ఏదో రూపకంగా వారిని సహకరించండి. అవసరమైతే ఎవరన్నా లిఫ్ట్ అడిగితే ఆచితూచి జాగ్రత్తగా లిఫ్ట్ ఇవ్వండి. అయితే ఏంటంటే మిగతా గ్రహాలు కొన్ని గ్రహాలు రవి, బుధ, కుజ, శుక్రులు కాస్త దోషాల్ని మార్చి తర్వాత సూచిస్తున్నారు. కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. గృహాలు కొనాలన్నా, గృహాలు అమ్మాలన్నా, ఉద్యోగంలో ఏదైనా ప్రమోట్ చేసేయాలన్నా, లేకపోతే మీకు ఎవరన్నా ఉద్యోగం ఇస్తారని చెప్పినా కొన్ని మోసాలు, ఇబ్బందులు, అమ్మే విషయంలో agencies, broker brokers, real estate వ్యవహారాల్లో కానీ, భూములు, గృహ నిర్మాణాల్లో కానీ కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం మార్చి ఏప్రిల్లో కలిగే అవకాశం ఉంటుంది. తర్వాత కూడా ఉంటుంది, జూన్ వరకు కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి మార్చి తర్వాత. కుజ రాహు కుజ శని గ్రహ ప్రభావాలు, రవి రాహు రవి శని ఉద్యోగస్తులు అంటే వైద్య శాస్త్రంలో ఉద్యోగస్తులకి కొంతమందికి లాభాలు ఉంటాయి, కొంతమందికి ఇబ్బందులు ఉంటాయి. తండ్రి కొడుకులు పడకపోవచ్చు మే మార్చి ఏప్రిల్లో. ఇట్లా కుంభరాశికి సంబంధించి మిగతా గ్రహాల యొక్క ఫ్లక్చువేటెడ్ సిస్టమ్స్ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
అట్లాగే సప్తమంలో కేతువు, రా మీ యొక్క జన్మరాశిలో రాహువు కాస్త భార్యాభర్తల మధ్య అన్యోన్యత విషయంలో, ప్రేమ విషయంలో, సంతాన విషయంలో కొన్ని అసమతుల్యతలు సూచిస్తున్నాయి, అసమానతలను సూచిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో వింత వింత మోసాలు జరిగే అవకాశం, రాజకీయ నాయకులు నుంచి కానీ లేకపోతే కొంతమందికి థ్రెడ్స్ ఉండే అవకాశం ఉంటుంది, బెదిరించి బెదిరింపులు అవకాశం ఉంటుంది. మీరు కాస్త శ్రద్ధతో ఏకాగ్రతతో అన్నీ ఆలోచించుకుంటూ, ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ధన విషయంలో, కుటుంబ విషయంలో, మాట విషయంలో, నేత్ర సంబంధిత విషయాలలో, పెట్టుబడి పెట్టే విషయాలలో కొంచెం జాగ్రత్త వహించండి. మీరు ఏ చేయాలనుకున్నా శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు లేకపోతే జపాలు, హోమాలు చేయించుకొని మీరు ముందుకు వెళ్ళండి. హనుమంతుడిని ఎక్కువ ఉపాసించండి. జూన్ తర్వాత ఉద్యోగం, మంచి ఉద్యోగము, దాని ద్వారా మంచి కీర్తి ప్రతిష్టలు, దాని ద్వారా ఉన్నతమైనటువంటి లోన్ తీసుకొని పెద్ద ఇల్లు కట్టుకోవటము, గృహము కొనుక్కోవటము అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్ వస్తాయి. కొంతమందికి పింఛన్స్ వచ్చే అవకాశం ఉంటాయి. తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ కుంభరాశి వారు జూన్ తర్వాత. కాబట్టి ఈ విధంగా జూన్ తర్వాత కాస్త దక్షిణామూర్తి ఆరాధన ఉద్యోగస్తులకి చాలా మంచిది. అప్పులు కూడా తీరే అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమో నమః.